హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే నేను మా పాప దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకంటే ఈరోజు mega parents day two point O ఉంది. అందుకని నైట్ కాల్ చేశారు. ఈరోజు అయితే వెళ్తున్నాను. తనకి కావాల్సిన వస్తువులు అయితే కొన్ని తీసుకున్నాను. అవేంటో మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇవైతే స్పెషల్గా డైరీ మిల్క్, ఇవి వాళ్ళ మామయ్య స్పెషల్గా ఇచ్చారు. అంటే ప్రిన్స్ ప్రిన్సీ పాప వాళ్ళ నాన్న. Next Boost, Dabur red paste, తర్వాత బాదం, బట్టలు ఉతుక్కోవటానికి సర్ఫ్ ప్యాకెట్, క్లీన్ ప్లస్ షాంపూలు ఒక ఇరవై తీసుకున్నా. ఇవి తల స్నానానికి. డెటాల్, పారాషూట్ కొబ్బరి నూనె, నాలుగు సర్ఫ్ ఎక్సెల్ సోప్స్, ఇంకా మూడు డెటాల్ సోప్స్, ఒక మెడిమిక్స్ సోప్స్. ఇవి ప్రస్తుతానికి ఇవి తీసుకున్నాను. ఇంకా కొన్ని లిస్ట్ రాసిచ్చింది, అవి వెళ్ళేటప్పుడు తీసుకుంటాము. అంతే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా పాపని కలవడానికి వెళ్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత మా పాపని చూడడానికి వెళ్తున్నాం కాబట్టి.
ఉండు.
నైట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.